జై అచల సద్గురు ప్రభు మహారాజుకి, కరుణానంద మంచుకొండ పాపయార్య గారికి, పూర్ణానంద కర్ణాటి పాండురమ్మ గురువు గారికి. శరణు గోరి గురుని వరమంత్రమును విన్న పరుల శరణు గోరి పనియలేదు, హరిహరులకు మిన్న గురు పరబ్రహ్మమ్ము సద్గురు పాండరమ్మ పరమ గురు పాపయార్య. జై అచల సద్గురు ప్రభు మహారాజుకి. వేదికను అలంకరించిన సద్గురువులు మరియు వేదిక ముందున్నటువంటి యొక్క గురు భక్తులకందరికి కూడా పాదాభివందనం చేస్తూ, మరి పరిపూర్ణము, ఎరుక ఇవన్నీ గురించి మనము గురువుల ద్వారా విన్నాము. మరి ఇవన్నీ విన్న తర్వాత మరి ఎరుకను గురు దక్షిణగా గురువుకి ఇవ్వాలి. అప్పుడు ఉన్నా లేనివాడవుతాడు, ఎరుక ఉన్నా లేనివాడవుతాడు. అదేవిధంగా మరి మన యొక్క సమర్థ సద్గురు రామదాస్ గారు వారి యొక్క శిష్యుడు శివాజీ, శివాజీ యొక్క గురువు సమర్థ సద్గురు రామదాస్ గారు. ఆయన గురుదక్షిణగా నీ రాజ్యాన్ని ఇవ్వమని చెప్పాడు. ఎవరిని? శివాజీని. గురుదక్షిణగా నీ రాజ్యాన్ని ఇవ్వమని చెప్పాడు. అప్పుడు సందేహించకుండా మరి మనము ఉపదేశం తీసుకున్నప్పుడే తనువు, మనస్సు, ధనము అన్నీ కూడా గురువుకి అప్పగించాము. మరి ఇంకేముంది మన దగ్గర? రాజ్యమా? రాజ్యం నీకు రాసిచ్చేస్తా అని చెప్పిండు. సభలో అందరి ముంగల రాజ్యాన్ని తన గురువు గారికి పత్రం రాసి ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత ఆ పత్రాన్ని సమర్థ సద్గురు రామదాస్ గారు తీసుకున్నాడు. తీసుకొని మళ్ళీ ఆ సభలోనే ఆ శివాజీ గారికి ఈ యొక్క పత్రాన్ని ఇచ్చేసి, నా పేరుగా నీవు రాజ్యాన్ని పరిపాలించు అని చెప్పి చెప్పాడు. ఆయన గురువు గారి పేరు మీద ఉన్నటువంటి ఒక రాజ్యాన్ని ఆయన పాలిస్తున్నాడు. అక్కడ ఉద్యోగులు మారలేదు, ప్రజలు మారలేదు, రాజు మారలేదు, ఎవరు కూడా మారలేదు. పరిపాలన జరుగుతూ ఉంది. అది ఏ విధంగా? అంటి అంటనట్లుగా, అంటి అంటనట్లుగా ఏ విధంగా అయితే ఆ పరిపాలన జరుగుతుందో, మనం కూడా జీవితంలో మన యొక్క పిల్లలతో, భార్యతో సంసారం చేస్తూ రాజయోగిగా ఈ యొక్క అచల సాంప్రదాయంలో మనము ముందుకు పోవాల్సినటువంటి యొక్క అవసరం ఉంది.
అయితే ఇప్పుడు దీంట్లో ఒక తిరకాసు ఉంది మళ్ళీ. ఎందుకంటే అంటి అంటనట్లుగా అంటే మరి చేయాలి సంసారం, అన్నీ చేసుకోవాలి. చేసుకుంటూ అన్నీ అంటి అంటనట్లుగా మనము ఈ యొక్క సద్భావంతో ధర్మ నిరతితో ఈ యొక్క అచల గురువులు చెప్పినటువంటి యొక్క ఆదేశాల ప్రకారం, సిద్ధాంతాల ప్రకారం పోవాలి. వసుధాజలంబగ్ని వాయువాకాశంబులివి పంచభూతముల్ వీటి యందు రక్త శుభ్రాంశితాయుక్త ధూమ్ర సునీలములు గంధరస రూపముల్ స్పర్శ శబ్దంబులున్ క్రియాశక్తి జ్ఞానేచ్ఛాదిశక్తి వరపరాశక్తి లావారాయ లజ విష్ణు త్రయంబకేశ్వరుల్ సదాశివుల్ నిన్నుండిన్ స్థిరముగాను వర్ణ గుణ బీజ
వర్ణ గుణశక్తి బీజము.
బీజములు నిన్నుండిన్ స్థిరముగాను నీకే గుణములు లేవు నిర్మలుడవు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వి. ఏమని చెప్తున్నాడు? అన్ని గుణాలు ఈ యొక్క జ్ఞానేంద్రియాల్లో కర్మేంద్రియాల్లో అన్ని గుణాలు ఉన్నాయి. కానీ మరి నీకు ఏ గుణములు లేవంటున్నాడు. నీలో ఉన్నటువంటి యొక్క ఆ ఆత్మకి ఏ గుణములు లేవు, అన్ని గుణాలకి అతీతమైనటువంటి యొక్క నీలో ఉన్నటువంటి యొక్క ఆ పరబ్రహ్మ స్వరూపము. అందుకే మనము ఏ విధంగా అయితే మనము నోరు మాట్లాడుతుంది, నాలుక రుచి చూస్తుంది, ముక్కు వాసన చూస్తుంది, చెవులు వింటున్నాయి, చర్మము స్పర్శ పెరుగుతుంది, అదేవిధంగా కాళ్ళు నడుస్తున్నాయి, చేతులు పనిచేస్తున్నాయి, అన్ని ఇంద్రియాలు కూడా మనకు పనిచేస్తున్నాయి. కానీ ఈ అన్నిటినీ కూడా అతీతమైనది ఒకటి మన దగ్గర ఉంది, మన ఇంద్రియాల్లో ఉంది. ఏందది? ఇవన్నీ చేసేటువంటి యొక్క కర్మలని అది రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఏందది? మనస్సు. ఆ మనస్సు మరి ఇవన్నీ రికార్డ్ చేసినటువంటి యొక్క మనస్సు మరి సంకల్ప వికల్పాలకు లోనవుతుంది. ఒకటి మంచి వింటాము, ఒకటి చెడు వింటాము, అన్నీ వింటాము లోకంలో. కానీ వీటన్నిటిని అర్థం చేసుకొని మరి మంచి మార్గంలో పోవడానికి ఆ యొక్క మనస్సును మనం ప్రేరేపించినట్టయితే మనము సన్మార్గంలో పోవడానికి వీలుగా ఉంటుంది.
ఒకసారి నారద మహర్షి మరి కృష్ణుడు విహారంగా బయటికి వెళ్తున్నారట. ఇద్దరు కూడా విహారంగా బయటికి వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమంటాడంటే, ఈ ఎరుక మహాప్రమాధికారి, ఈ యొక్క ఎరుకను దాటడం, ఎరుకను తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు అని చెప్పి కృష్ణుడు అంటాడు. అప్పుడు నారదుడు ఏమంటాడంటే, ఏం లేదండి, నేను ఎరుక నుంచి బయటపడ్డాను, నాకు ఎరుకే లేదని చెప్పి చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, ఓహో అలాగనా, నువ్వు ఎరుక నుంచి బయటకు వచ్చావా, ఓహో అట్లనా, నారదా నారదా నాకు కొద్దిగా దూపు అవుతుంది, దాహం వేస్తుంది, నువ్వు కొన్ని మంచినీళ్ళు తెచ్చిస్తావా అని చెప్పి చెప్పాడు. ఓ అదెంత పని, నేను ఇప్పుడే తెచ్చిస్తా అని చెప్పి ఆ యొక్క నారదుడు ఒక కొలం దగ్గరికి వెళ్ళాడు, ఒక నది దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళంగానే ఒక ఉప్పెనలాగా వచ్చేసింది. ఆ ఉప్పెనలో మొత్తం కూరుకుపోయిండు. కూరుకుపోయిన తర్వాత అతనికి ఆ ఉప్పెనలో లోపల ఒక మహారాణి కనిపించింది, సౌందర్యవతి అయిన రాణి కనిపించింది. ఆ రాణిని మోహించి పెళ్లి చేసుకొని 60 మంది కుమారులను కన్నాడు. ఎవరు? నారదుడు. 60 మంది కుమారులను కానీ అక్కడనే ఉండిపోయాడు. ఇక ఇక్కడ ఇక శ్రీకృష్ణ పరమాత్మునికి ఏందబ్బా ఈ నారదుడు ఎక్కడ పోయిండు, నాకు మంచినీళ్ళు తెస్తా అని చెప్పి పోయిండు, ఎక్కడ పోయిండు అని చెప్పి వెనక్కి చూసిండు ఆయన. వెనక్కి చూసే వరకే ఆ ఉప్పెనలో ఒక్కొక్కటి ఆ ఇండ్లు, భూములు, చెట్లు అన్నీ కొట్టుకొచ్చి ఈ యొక్క వెళ్ళిపోతూ ఉన్నాయంట. అప్పుడు ఈ యొక్క నారదుల వారి నుంచి కూడా ఒక్కొక్క కొడుకు అంతా కూడా వచ్చి తగులుతున్నారట, వెళ్ళిపోతున్నారట. మొత్తం లాస్ట్కి భార్య కూడా పోయిందంట. లాస్ట్ కూడా భార్య పోయిన తర్వాత అప్పుడు మతొచ్చింది నాకు ఎవరికి? నారదునికి. హే ప్రభో, నువ్వు ఎంత మాయగాడివి, నువ్వు మాయ చేసి నన్ను మళ్ళీ ఎరుకలో పడేసావని చెప్పి చెప్పాడంట. అంటే ఎరుక అంటే ఎటువంటి వారికైనా కూడా అది విడిపోవడానికి, విడాలంటే భ్రాంతి విడాలే. ఈ యొక్క జగత్తు యొక్క భ్రమ, ఇదంతా మనకు కనిపించేదంతా కూడా భ్రమ. ఇవాళ మనం ఉన్నాము, రేపు మనం ఉంటామా? ఈ ఇల్లు ఉంది, రేపు మనం ఉంటామా? ఉండము కదా. మన తాతలు గతించారు, మన ముత్తాతలు గతించారు, రేపు మనం కూడా గతిస్తాము. అన్నీ కూడా ఇవన్నీ పోయేవి, ఇవన్నీ కూడా భ్రమ కల్పించేది. నమ్మకురా ఈ దేహము, ఈ దేహాన్ని నమ్మితే ఈ దేహం ఎన్నటికైనా కూడా కూలిపోయేది. కాబట్టి నరశల్యంబుల దేహము స్థిరమా నూరేళ్లు తపస్సు చేసిన కానీ మరణము తప్పదు గనుగను పరమార్థము తెలుసుకొనుటకి సమయమురా, ఇంతకు మిక్కిలిక లేదు పోరా.
ఈ యొక్క ఇంతకు మించినటువంటి ఈ సమయం మళ్ళీ ఇంకా రాదు, ఇది తప్పితే మనకి ఇంకా లేదు. కాబట్టి ఇటువంటి సమయాన్ని మనమంతా కూడా వినియోగించుకొని పరమార్థం కొరకు మనము ఈ యొక్క గురువుల మాటలు విని గురు మార్గంలో నడిస్తే మంచిదని చెప్తూ నా యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు జయ గురుదేవ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.